హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో బిస్కెట్లు అండి. పల్లీలు జీడిపప్పుతో చాలా టేస్ట్గా ఉంటాయండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగోండి, ఇది గోధుమ పిండి ఒక కప్పు, ఇది తినేశనగపిండి ఒక కప్పు, చక్కెర ముక్కాలు కప్పు, రెండు స్పూన్లు ఉప్మా రవ్వ, ముక్కాలు కప్పు ఆయిలు. మనకి పల్లీలు మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే కొన్ని వేసాను, ఈ ముక్కాలు కప్పు దాకా వేసాను, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కొంచెం, మూడు యాలకులు. ఈ కప్పులన్నీ ఒకే కొలత అండి, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేగిస్తాను. ఇప్పుడు మనం పాన్లో పల్లీలు వేసి వేగించుకుందామండి. మాడిపోకుండా కొంచెం దూరగా వేగించుకుందాము. మన పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుందాము. ఇవిగోండి, ఇవి కొంచెం ప్లేట్లో పోసి చల్ల చల్లారి పెడదామండి. చల్లారి పెట్టిన తర్వాత ప్రాసెస్ చూద్దాము. జీడిపప్పులు అయితే వేగించబడలేదండి. వీటిల్ని మరీ చిన్న ముక్కలు కాకుండా ఒక మీడియం సైజు ఇట్లా రెండు దబ్బలుగా చేసుకుందామండి ఒకదాన్ని. చూడండి, ఇలా ముక్కలు చేసుకుందామండి అన్నిటిని. ఇదిగోండి, పల్లీలు నీట్గా పొట్టు తీసేసాను. ఇవేంటి రెండు ప్లేట్లో పెట్టా అనుకుంటున్నారా? ఇవైతే కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు పైన పెట్టడానికి బిస్కెట్కి కొన్ని తీసి పెట్టానండి. ఇవి కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు అండి. ఇవి మిక్సీలో కొంచెం బరగ్గా పడదామండి రెండు కలిపి. ఇప్పుడైతే మిక్సీ పడతాను. రెండు కలిపి ఎక్కువ మెత్తగా రాకూడదండి, లైట్గా కొంచెం అట్ట బరకొస్తే చాలు. మనకు బిస్కెట్లో పులుకు పులుకుగా తగిలితే బాగుంటాయి. ఇదిగోండి, ఇలా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాదు, అంటే కొంచెం చిన్న చిన్న పులుకులుగా పట్టుకోవాలి. చూడండి, కనపడుతున్నాయా? దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం చక్కెర తీసి పెట్టుకున్నాం కదా, ముక్కలు కప్పు చక్కెర తీసుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లో వేసి పౌడర్ పడదామండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి, పౌడర్ పట్టేసాను మెత్తగా.
ఇప్పుడు ఈ వేలగలు కూడా దీంట్లో వేద్దామండి. ఇప్పుడు ఆయిల్ తీసి పెట్టాను కదా, అది దీంట్లో పోస్తున్నానండి మిక్సీ జార్లో. కొంచెమే కొంచెం ఉంచాను. ఇప్పుడు ఈ చక్కెర యాలకులు ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. మళ్ళీ బాగా క్రీమ్ ఇలాగా చూడండి ఎలా వచ్చిందో. ఇందాక కొంచెం ఉంచాను ఆయిల్, అది కూడా వేసేద్దామండి. అది కూడా వేసి మిక్సీ పట్టేద్దాం. చూడండి ఎలా వచ్చిందో క్రీమ్ క్రీమ్గా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో పోసేసుకుందామండి మొత్తం. ఇదిగోండి గోధుమ పిండి తీసుకున్నాక ఒక కప్పు, ఈ కప్పుని మనం జల్లించుకుందామండి. ఈ క్రీమీ క్రీమీ దాంట్లో వేసి జల్లిచ్చేద్దాం. జల్లించుకుంటే మనకు బిస్కెట్లు బాగా వస్తాయండి. ఇప్పుడు శనగపిండి కూడా వేద్దామండి. ఇది కూడా జల్లించుకుందాం. చూడండి జల్లిచ్చేసాం కదా. ఇప్పుడు ఉప్మా రవ్వ వేద్దామండి, రెండు స్పూన్లు. ఇదిగోండి కొంచెం సోడా ఉప్పు, వంట సోడా కొంచెమే, కొంచెం సాల్ట్ అండి. కొంచెం సాల్ట్ వేస్తే బాగుంటుంది. ఒక్క కొంచెం ఏంటి ఒక్క చిటిక. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలిపేద్దామండి. బాగా పిసికి పిసికి కలపకుండా మామూలుగా కలుపుదామండి, ఈజీగాను, ఒత్తి కలపకుండా. దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువైతే కూడా మళ్ళీ వేసుకోవచ్చండి. దీన్ని కలిపిన తర్వాత మొత్తం చూసుకొని వేసుకుందాము. మనకు రాకపోతే, ముద్దకు రాకపోతే వేసుకుందామండి. ఇదిగోండి ఇంకొంచెం ఆయిల్ వేసానండి నేను, ఒక రెండు స్పూన్లు సరిపోయింది. మరి గట్టిగా ఉండే లోపల ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. చూడండి మన ముద్ద ఎలా వచ్చిందో. మరి లూజ్గా కాదు, గట్టిగా కాదు, ఇలా అంటే ఇలా రావాలండి. ఇప్పుడు మనం ఈ పొడి వేసుకుందాము. ఇందాక పొడి పట్టాం కదా, దాన్ని వేసి కూడా కలుపుదామండి. చూడండి ఎలా వచ్చేసిందో.
స్మెల్ భలే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో. చూడండి, ఇలా అంటే ఇలా రావాలి. చూడండి, అంటుకోవట్లేదు. చూడండి, జిగురు కానీ ఏం లేదు, కొంచెం పొడిగానే అనిపిస్తుంది, ముద్దగా ఉంది. చూడండి, ముద్ద అయితే ఇలా వస్తుంది. మనం ఇంత సైజు ముద్ద చేసుకొని బిస్కెట్లు తయారు చేసుకోవాలండి, ఇంతేను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కుక్కర్ గిన్నె పెట్టి దాని లోపల స్టాండ్ పెట్టానండి. మంట హైలో ఉంది, బాగా హీట్ ఎక్కాలి. మనం బిస్కెట్స్ పెట్టినప్పుడు మంట సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు బిస్కెట్స్ తయారు చేద్దాం. చూడండి, ఈ ప్లేట్స్కి అయితే నేను నెయ్యి పూసానండి రెండింటికి కూడా. చూడండి, ఇలా ముద్ద చేశాను కదా, ఇలా పెట్టి కొంచెం బొట్టునెలతో ఇలా అంటే చాలండి, కొంచెం. అప్పుడు ఈ పప్పులు అంటించుకోవడమేను. చూడండి, ఇవైతే మనము గిన్నెలో పెట్టేస్తామండి. చూడండి, దీని మీద గట్టిగా మూత పెట్టేసి దీని మీద చిన్న రోలు పెట్టేద్దాం. మంట కూడా సిమ్లో పెట్టేద్దామండి. ఇదిగోండి, దీని మీద బరువు పెట్టేసాము. దీన్ని అప్పుడప్పుడు తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉండాలి. మంట అంతా సిమ్లో ఉందండి. గిన్నె పెట్టేటప్పుడు హైలో పెట్టాము, ఇప్పుడు సిమ్లో పెట్టేసాము. ఇరవై నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడైతే దీన్ని తీసేస్తున్నాను. నేను మధ్యలో కూడా ఒకసారి చూశాను. చూడండి ఎలా ఉడికిపోయాయో. ఇప్పుడు ప్లేట్ బయటికి తీస్తానండి. ఇదిగోండి, మనం బిస్కెట్స్ తీసాం కదా, ఇవి వేడి మీద ఉన్నప్పుడు తీయకూడదండి, కొంచెం చల్లారాక అట్ట కదిలిస్తే వచ్చేస్తాయి. చూడండి, ఊరికే చూడండి ఎలా లేసి వచ్చేస్తాయో, చాలా ఈజీగా లేస్తాయండి. చూడండి చూడండి అవతల పక్క కూడా ఎలా కాలిందో, వెనకాల కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి బిస్కెట్స్ ఎలా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎలా వచ్చాయో బిస్కెట్స్. చూడండి, లోపల కూడా అసలు పచ్చిదనం అనేది లేదండి, చాలా బాగా వచ్చాయి. చాలా బాగా వచ్చాయండి బిస్కెట్లు. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉంటామండి, బాయ్.